Hello everyone, welcome to R K tutorial. Friends, A P P S C మరి నిరుద్యోగ అభ్యర్థులకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. రాబోయేటువంటి నెక్స్ట్ వీక్లో ఐదు శాఖల నుండి నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లుగా అధికారికంగా ప్రకటించింది. ఇందులో అటవీ శాఖ, జైళ్ల శాఖ, విద్యుత్ శాఖ, మత్స్య శాఖ అయితే ఉన్నట్లుగా సమాచారం అండి. మరి ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేటువంటి వివరాలు కూడా మనకు అధికారికంగా ప్రకటించారు. అన్ని వివరాలు చూద్దాము. సో గైస్, ఎవరైతే అటవీ శాఖ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే మన యాప్లో ప్రత్యేకంగా మరి కోర్స్ స్టార్ట్ చేయడం జరిగిందండి నూతన సిలబస్ ప్రకారము. ఓకేనా? సో app link video డిస్క్రిప్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా మంచి కోర్సెస్ అందుబాటులో ఉంచాము. టెస్ట్ సిరీస్లో కూడా మంచి ఆఫర్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు తప్పకుండా app link డౌన్లోడ్ చేసుకుని వెంటనే డెమో చూసి తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నోటిఫికేషన్ విడుదల చేశాక ఎక్కువ టైం అయితే ఉండదు, హడావిడిగా భర్తీ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మనం ప్రిపరేషన్లో ఉండాలి, తప్పదు. సో గైస్, ఏపీ గ్రూప్ టూకి సంబంధించినటువంటి టాప్ టెన్ మోడల్ పేపర్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే హండ్రెడ్ రూపీస్ ఉండేదండి, జస్ట్ ఫిఫ్టీ రూపీస్కే ప్రజెంట్ అయితే అభ్యర్థులకు అందచేయడం జరుగుతుంది తెలుగు మీడియంలో. టాప్ టెన్ మోడల్ పేపర్స్, దానికి సంబంధించిన గ్రాండ్ టెస్ట్లు మన యాప్లో కూడా ఉన్నాయి. యాప్లో తీసుకోవచ్చు, లేదా నా యొక్క number nine zero three zero three six two eight five three అనేటువంటి నంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఫిఫ్టీ రూపీస్ ఆ స్క్రీన్ షాట్ని నా WhatsApp కి పంపిస్తే వెంటనే మీకు టాప్ టెన్ గ్రాండ్ టెస్ట్లు అయితే పంపడం జరుగుతుంది మోడల్ పేపర్స్ రూపంలో. నా నంబర్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్ మూమెంట్లో మనకి మంచి స్కోర్ సాధించడానికి ప్రాక్టీస్ పరంగా చాలా బాగా యూస్ అవుతాయి. ఓకే, సో గైస్, ఇక్కడ చూసినట్లయితే APPSC మరో ఐదు వారంలో వెలువడనున్న నోటిఫికేషన్లు. అటవీ శాఖలో ఎనిమిది వందల అరవై ఒక్క పోస్టుల భర్తీకి సిద్ధం. విద్యుత్, మత్స్య, జైలు శాఖలు గణాంకాల విభాగంలో ఖాళీల భర్తీ. గణాంక విభాగంలో అండి, స్టాటిస్టికల్ డిపార్ట్మెంట్లో. ఇప్పటికే గ్రూప్ టూతో పాటు పదకొండు నోటిఫికేషన్లు జారీ. ఇరవై ఐదున గ్రూప్ టూ ప్రిలిమ్స్ నిర్వహణకు ఏర్పాట్లు పూర్తి. మొదలైన హాల్ టికెట్లు జారీ. మరి తొలి రోజు రెండు లక్షల మంది హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నట్లుగా ఇక్కడైతే సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో గైస్, మీరు కనుక గ్రూప్ టూ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే ప్రిలిమ్స్ టాప్ టెన్ గ్రాండ్ టెస్ట్లు మన యాప్లో అందుబాటులో ఉన్నాయండి. జస్ట్ యాభై రూపాయలు మాత్రమే తీసుకోండి వెంటనే. ఓకేనా? పీడిఎఫ్ కావాలనుకున్న వారు నా ఫోన్ నెంబర్కు ఫిఫ్టీ రూపీస్ పంపైనా కూడా మీరు తీసుకోవచ్చండి. ఓకేనా? ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. లాస్ట్ టైం ప్రిపరేషన్లో మీకు ఏంటంటే మంచి రివిజన్గా అవుతాయి అవి. ఓకే, మరి వా వారంలో వెలువడిన నోటిఫికేషన్లు ఇరవై ఐదున గ్రూప్ టూ ప్రిలిమ్స్ అంటూ ఇక్కడ తెలియజేశారు, చూద్దాం.
నిరుద్యోగ యువతకు శుభవార్త. ఇప్పటికే గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులతో పాటు వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు ఇచ్చిన APPSC త్వరలో అటవీ శాఖలో పలు ఉద్యోగాలను భర్తీ చేయనుంది. ఆర్థిక శాఖ నుంచి అనుమతి ఇవ్వడంతో ఈ మేరకు వివిధ కేటగిరీల్లో ఎనిమిది వందల అరవై ఒక్క పోస్టులను భర్తీ చేయడానికి చర్యలు చేపట్టింది. అంతేకాకుండా ఒకవైపు గ్రూప్ టూ ప్రిలిమినరీ పరీక్షకు ఏర్పాట్లు చేస్తూనే మరోవైపు అటవీ శాఖ ఉద్యోగాల భర్తీకి సన్నద్ధమైంది. మరో వారం రోజుల్లో ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్లు వెలువడనున్నట్లుగా సమాచారం. వీటిలో ముప్పై ఏడు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు, డెబ్బై ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లు, నూట డెబ్బై ఐదు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు, మూడు వందల డెబ్బై ఐదు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్లు, మరి పది తానాదారులు, పన్నెండు టెక్నికల్ అసిస్టెంట్లు, మరో పది జూనియర్ అసిస్టెంట్లు కలిపి మొత్తము ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టులను భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి లభించింది. ఇవి కాకుండా ఎస్ఎఫ్ఓ బీట్ ఆఫీసర్లు, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ లాంటి మరో నూట డెబ్బై రెండు క్యారీ ఫార్వర్డ్ పోస్టులతో కలిపి మొత్తం ఎనిమిది వందల అరవై ఒక్క ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. ఈ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్తో పాటు పరీక్ష షెడ్యూల్ను కూడా కమిషన్ త్వరలో ప్రకటించనుంది. ఇవే కాకుండా విద్యుత్ శాఖలో next electric assistant electrical inspector, మత్స్య శాఖలో ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్, జైలు శాఖలో జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్, చాలా మంచి ఉద్యోగాలండి ఇవి, most important. Junior assistant cum typist పోస్టులు, ఏపీ ఎకనామిక్స్ అండ్ స్టాటిస్టికల్ విభాగంలో అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్లు అయితే వెలువడినట్టుగా అధికారికంగా ప్రకటించారండి. మరి గ్రూప్ టూ హాల్ టికెట్లు అయితే విడుదలైనాయండి నిన్ననే. సో అవి విడుదల కాకుండా ఒకవేళ మీరు పాస్వర్డ్ మర్చిపోతే, ఓటీపీఆర్ మర్చిపోతే ఏ విధంగా రిట్రైవ్ చేయాలి అని కూడా మీకు చెప్పడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడకుంటే ఒకసారి మన ఛానల్లో చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ మరి ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ మెంబర్స్ అయితే నిన్న ఒక్కరోజే మరి group two hall tickets download చేసుకున్నట్లుగా ఇక్కడైతే మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. మరి పక్కా ప్రణాళికతో పోస్టుల భర్తీ అంటూ ఇచ్చారండి. నిరుద్యోగ యువతకు మేలు చేసేలా రాష్ట్ర ప్రభుత్వం పలు ఉద్యోగ నియామకాలు చేపడుతుంది. శాఖల వారీగా ఖాళీలను సేకరించి ఎప్పటికప్పుడు ఏపీపీఎస్సీతో సమన్వయంతో వ్యవహరిస్తుంది. ఏపీ నోటిఫికేషన్ వచ్చే ముందు వివాదాలకు తావు లేకుండా కమిషన్ జాగ్రత్తలు తీసుకుంటుంది. నాలుగేళ్లలో డెబ్బై ఎనిమిది నోటిఫికేషన్ల ద్వారా కోర్టులో ఒక్క వివాదం లేకుండా ఒక నిరుద్యోగికి అన్యాయం జర జరగకుండా దాదాపు ఆరు వేల మూడు వందల పోస్టుల భర్తీకి భర్తీ చేయడం అయితే గమనార్హం అంటూ ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేయడాన్ని కూడా చూడవచ్చు. సో గైస్, అంటే మనకి ఈ వారంలోనే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం అయితే ఉందండి. అందరూ కూడా గమనించాలి, మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించాలి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇందులో ఎక్కువగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి అయితే ఖాళీ ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి జైళ్ళ శాఖలో జూనియర్ అసిస్టెంట్ అండి, చాలా మంచి ఉద్యోగాలు, ఓకేనా? జైళ్ళ శాఖలో జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్ ఉద్యోగాలు, ఓకే. దీనికి మనకు ఖచ్చితంగా హయ్యర్ కానీ లోయర్ కానీ అడుగుతారండి. ఓకేనా? మత్స్యశాఖలో అసిస్టెంట్ ఉద్యోగాలకు, మత్స్యశాఖలో development office, fisheries development officer ఉద్యోగాలకి ఫిషరీస్ డిపార్ట్మెంట్లో డిగ్రీ చేసి అయితే ఉండాలి. ఓకే, జైళ్ళ శాఖలో జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్కి ఎనీ డిగ్రీ ఉన్నా సరిపోతుంది. బట్ దీనికి ఏంటి అంటే టైపిస్ట్ ఆ యొక్క సర్టిఫికేట్ ఉండాలి. ఓకే, హయ్యర్ కానీ లోయర్ కానీ. ఏపీ ఎకనామిక్స్ అండ్ స్టాటిస్టికల్ విభాగంలో ఈ యొక్క ఉద్యోగాలకి ఏదైనా డిగ్రీ ఉండాలి. బట్ మీకు డిగ్రీలో ఏదైనా ఒక సబ్జెక్ట్, ఓకే, స్టాటిస్టిక్స్ పైన మీరు చదివినట్లుగా అయితే ఉంటే సరిపోతుందండి. ఓకేనా? సో ఇదండి ఈ రోజుకు సంబంధించినటువంటి అప్డేట్. సో మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. సో కంటిన్యూస్గా మరి లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకి మన యాప్లో పర్ఫెక్ట్ కోర్సులు అయితే లాంచ్ చేయడం జరిగిందండి, చాలా తక్కువ కాస్ట్లో. ఓకేనా? చాలా తక్కువ కాస్ట్లో అయితే అందిస్తున్నాము. టెస్ట్ సిరీస్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని డెమో చూడండి, మీకు నచ్చితే తీసుకోండి. All the best everyone. Thank you for thank you for watching. Have a nice day. Bye.